Animation, visual effects, gaming, comics, extended reality రంగాల్లో రాణించాలనుకునే భారతీయ విద్యార్థులకు బంపర్ ఆఫర్. ఎందుకంటే మన వాళ్లకు ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ అండగా నిలవనుంది. ఈ రంగంలో నైపుణ్యాలను పెంపొందించే లక్ష్యంతో Indian Institute of Creative Technology ఫిక్కీతో కలిసి నెట్ఫ్లిక్స్ ఒక కీలక ఒప్పందం కుదుర్చుకుంది. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. ఫిక్కీ ఫ్రేమ్స్ 25వ ఎడిషన్ సందర్భంగా కేంద్ర సమాచార ప్రసార శాఖ కార్యదర్శి సంజయ్ జాజు సమక్షంలో ఈ మూడు సంస్థలు అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఈ భాగస్వామ్యంలో భాగంగా ఐఐసిటి విద్యార్థుల కోసం కరికులం అభివృద్ధిలో నెట్ఫ్లిక్స్ సహకరించనుంది. అంతేకాకుండా పరిశ్రమలోని నిపుణులతో విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవాన్ని అందించేందుకు కృషి చేయనుంది. ఈ ఒప్పందం ద్వారా విద్యార్థులకు వర్క్షాప్లు, మాస్టర్ క్లాసులు, గెస్ట్ లెక్చర్లు నిర్వహించనున్నారు. తద్వారా విద్యార్థులకు అవసరమైన నైపుణ్యాలను అందించి వారిని పరిశ్రమకు సిద్ధం చేయనున్నారు. ఐఐసిటితో కలిసి ఎంపిక చేసిన కొంతమంది ప్రతిభావంతులైన విద్యార్థులకు స్కాలర్షిప్లు కూడా అందజేయనున్నట్లు నెట్ఫ్లిక్స్ ప్రకటించింది. ఈ సందర్భంగా Netflix India global affairs director Mahima Kaul మాట్లాడుతూ, భారత ఏవీజీసీ రంగాన్ని బలోపేతం చేయాలన్న ప్రభుత్వ దార్శనికతకు అనుగుణంగా ఈ ఒప్పందం కుదిరింది. ప్రతి సృజనాత్మక విద్యార్థికి సరైన అవకాశాలు కల్పించి వినోద రంగంలో ఆవిష్కరణలను ప్రోత్సహించడమే మా లక్ష్యమని తెలిపారు. విద్యారంగానికి సృజనాత్మక పరిశ్రమకు మధ్య ఉన్న అంతరాన్ని తగ్గించేందుకు ఈ ఒప్పందం దోహదపడుతుందని ఐఐసిటి సీఈఓ డాక్టర్ విశ్వాస్ దేవస్కర్ వెల్లడించారు. ప్రపంచ స్థాయి శిక్షణతో తర్వాతి తరం కథకులను, టెక్నాలజీ నిపుణులను తయారు చేస్తామని ఆయనన్నారు. FICCI AVGC XR forum chairman Munjal Shroff కూడా ఈ ఒప్పందంపై హర్షం వ్యక్తం చేశారు. ఇది భవిష్యత్తుకు అవసరమైన ప్రతిభను ప్రోత్సహించడానికి, స్థిరమైన వృద్ధికి మార్గం సుగమం చేస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఇక నుంచి నేర్చుకోవాలనే తపన, క్రియేటివిటీ ఉన్నవాళ్లు ట్రైనింగ్ లేదనే బెంగ పడక్కర్లేదని నెట్ఫ్లిక్స్ చెప్పకనే చెప్పింది. భవిష్యత్తులో మన ఇండియన్స్ నుంచి మరిన్ని వండర్స్ వస్తాయన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.